హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి వంకాయ వేపుడండి. ఈ విధంగా చేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ పొడి వంకాయ కూరలోనే కాదండి, దొండకాయ ఫ్రైలోని బీరకాయ ఫ్రైలోని వేసుకుంటే చివరిలో చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకొని చారు కూడా అక్కర్లేదండి. చాలా బాగా ఇలా వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ముందు కళాయిలో ఒక గుప్పుడు పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, అన్నీ టేబుల్ స్పూన్ చొప్పున తీసుకోవాలండి. పుట్నాలు, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి మన కారానికి తగ్గట్టు, అలాగే గుప్పుడు కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ధనియాలు ఒక టేబుల్ స్పూను ఇలా వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ పొడి స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్కువగా చేసుకొని స్టోర్ చేసుకుని పెట్టుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఫ్రైల్లోకి. ఇగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఒకటి కోసుకున్నానండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా మగ్గిన తర్వాత సాల్ట్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసి మగ్గించుకోవాలండి. ఇదిగోండి ఇలా ముందు ఫ్రై చేసుకున్నవన్నీ ఇలా పొడి చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీలో పొడి చేసి పెట్టుకుంటే ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడప్పుడు ఫ్రైల్లో వాడుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి రుచి అయితే. ఇలా పసుపు వేసి వంకాయ ముక్కలు బాగా మగ్గించుకోవాలండి. ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అన్ని ఫ్రైలకి ఇది చాలా బాగుంటుందండి. క్యాప్సికమ్ ఫ్రై, దొండకాయ ఫ్రై, టైం కూడా ఎక్కువ తీసుకోదండి. లేత వంకాయలు మంచిగా మగ్గిపోయాయి. ఆనపకాయ ఫ్రై కూడా ఈ విధంగా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతే అండి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.